నటి నయనతార ఈ పేరుకు పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ ఇలా పలు భాష చిత్రాల్లో నటించి నటిగా తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. అలాగే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి లేడీ సూపర్ స్టార్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. రీసెంట్గా బాలీవుడ్లో అడుగుపెట్టి జవాన్ సినిమాతో హిట్ అందుకున్నారు. నయనతార తమిళ డైరెక్టర్ విఘ్నేష్ శివన్ని ప్రేమించి రెండు వేల ఇరవై రెండు జూన్ తొమ్మిదిన వివాహం చేసుకున్నారు. అలాగే వీళ్ళిద్దరూ సరోగసీ ద్వారా కమల పిల్లలకు జన్మనిచ్చారు. పిల్లల పేరు ఉయ్యర్ రుద్రనీల్ ఎన్ శివన్, ఇంకో కొడుకు పేరు ఉలగ్ దైవిక్ ఎన్ శివన్ నామకరణం చేశారు. అయితే ఈ కపుల్స్ ఇద్దరు రీసెంట్గా చెన్నైలో కొత్త ఇంటిని కొనుగోలు చేశారు. ఆ ఇంటికి సంబంధించిన గృహప్రవేశం ఫొటోస్ని విఘ్నేష్ శివన్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూస్తున్న వారంతా సోషల్ మీడియా వేదికగా ఈ కపుల్స్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching.